హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మరిన్ని మరికొంతమందికి వీడియోస్ వెళ్తాయంట కదండి. లైక్ కొడితేనే, లైక్ కొట్టకపోతే వెళ్ళవంట. ప్లీజ్ లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం జాకెట్ నడుం పీలిక ఖర్చు కనిపించుకోకుండా ఎలా వేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. చూడండి, చూడండి ఫస్ట్ జాకెట్ పై క్లాత్ పైన లైనింగ్ క్లాత్ కింద వేసుకోవాలండి. ఈ రెండు ఈ విధంగా వేసుకొని ఈ నడుం పీలిక అనేది తీసుకొని ఫస్ట్ ఇట్లా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలండి. అరపాదం ఖర్చు పెట్టుకొని కుట్టండి. ఖర్చు అనేది మీకు కనిపించుకోకుండా చాలా నీట్గా ఉంటుందండి నడుం పీలిక. ఈ ఖర్చు అనేది పైకి ఉండటం వల్ల మనకి కొన్ని జాకెట్లు ఏంటంటే అంచులు కొన్ని క్లాత్లు కూడా కొంచెం బరగ్గా అట్లా ఉంటాయి, అవి గుచ్చుకోకుండా ఉంటుంది. ప్లస్ మనకి వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, మనకి నడుం పీలిక ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంచుకొని ఎగస్ట్రా పీలిక అనేది ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనము ఇట్లా నడుం పీలికి కుట్టుకున్నాం కదండి, దీన్ని మనం ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా ఇలా అనుకోవాలి బోర్కి. చూసారు కదా, ఇట్లా ఇలా అనుకొని దీనిపైన ఒక కుట్టేసుకోవాలన్నమాట. అప్పుడు ఫోల్డింగ్ అనేది మనకి నీట్గా ఉంటుందండి.
ఇప్పుడు చూసారు కదా, మనం ఇక్కడ ఈ కుట్టు అనేది వేసాము. సేమ్ అంచమ్మటే వేసుకురావాలండి నిదానంగా. ఇప్పుడు దీన్ని ఈ పక్క తిప్పేసేసి, మామూలుగా అయితే కొత్త వాళ్ళు అయితే కనుక దీన్ని అంచు కుట్టుకోండి. కాస్త టైలరింగ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు అయితే కనుక ఇట్లా దీన్ని ఫోల్డ్ చేసుకుంటే చాలు అనమాట, ఒక అరపాదం వరకు. చూసారు కదా ఇట్లా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసాం కదండి, లైనింగ్ వైపు తిప్పి ఈ నడుం పీలుకుని ఫోల్డ్ చేసాం. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని ఇట్లా తీసుకొని చూడండి, ఈ లైనింగ్ క్లాత్ అనేది ఇటు వస్తుంది, జాకెట్ పై క్లాత్ అనేది ఈ పక్కకు వచ్చిందండి. మనం లైనింగ్ క్లాత్ మీద ఇప్పుడు మనం ఫోల్డ్ చేసాం కదండి, దీన్ని ఇట్లా లైనింగ్ క్లాత్ మీద మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్తుందండి. లైనింగ్ క్లాత్ మీద ఈ నడుం పీలిక అనేది ఇలా మనం కుట్టడం అవుతుంది అనమాట. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. ఎక్కడ ముడతలు అట్లా ఏమీ రాకుండా కాస్త నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి మనకి క్లాత్ అనేది కొంచెం క్లాత్ ముడతలు పడి లోపలికి వెళ్ళినట్టుగా అట్లా ఉంటుంది అనమాట కంగారుగా కుడితే. అలా కాకుండా కాస్త నిదానంగా కుట్టండి. మీకు చాలా ఈజీగా అనిపించిద్దండి. ప్లస్ వర్క్ కూడా చాలా ఫినిషింగ్గా ఉంటుంది. మీరు కస్టమర్స్ దగ్గర కూడా కాస్త ఇట్లా అనేది మేము స్టిచ్చింగ్ చేస్తామండి ఇది అని అనేసి చెప్పి మీరు కుట్టుకూలు కూడా కరెక్ట్గా అడిగి తీసుకోవచ్చండి. మన పని నీట్గా ఉంటేనే కదండి కస్టమర్స్ కూడా సాటిస్ఫై అయ్యి మనం కుట్టుకూలు అడిగితే కూడా తీసుకుంటారు. చూసారు కదా ఎట్లా వచ్చిందో చూడండి. మనకి ఇక ఖర్చు అనేది కనిపించదు. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఈ సైడు తిప్పి ఇక్కడ ఒక చిన్నగా అంచమ్మట వేసుకురండి ఒక కుట్టు. ఇక అప్పుడు మనకి నడుం పీలిక అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, అంచమ్మటే వేసుకురండి ఇట్లా.
చూడండి ఎట్లా వచ్చిందో. ఇది బ్యాక్ సైడ్ అనమాట. చూడండి ఇటువైపు ఖర్చు ఏం కనిపించట్లేదు. ఈ సైడ్ కూడా ఫోల్డింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇది ఈ వైపు, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఖర్చు అనేది మనకి ఎక్కడ అనేది కనిపించదండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.